ఇక లిక్కర్ పాలసీ గురించి చెప్పడానికి టీడీపీ నేతలు ఆత్మవిమర్శ చేసుకుని మాట్లాడాలని మాజీ ఎంపీ, వైయస్ఆర్ సీపీ అధికార ప్రతినిధి మార్గాని భరత్ అన్నారు. ప్రతి బ్రాందీ షాప్ కు పర్మిట్ రూమ్ పెట్టి తాగిస్తున్నారని విమర్శించారు. వీధికో బెల్ట్ షాప్ నిర్వహిస్తున్నారని మండిపడ్డారు. దొంగే దొంగ అని చెప్పినట్లు మద్యం అక్రమాలపై సిట్ వేస్తారా అని ఎద్దేవా చేశారు. టీడీపీ బందిపోట్ల ముఠా రాష్ట్రంపై పడిందని తెలిపారు. రోజు మద్యం షాపుల వాటాలు నాయకులకు చేరుతున్నాయని వాపోతున్నారు. కమిషన్లు పెంచి వాటిని డైరెక్ట్ గా కరకట్టకు వెళ్తున్నాయా? అప్పటి ఎక్సైజ్ మినిస్టర్ కొల్లు రవీంద్రపై మద్యం అక్రమాల కేసు నమోదు చేశారని మార్గాని భరత్ పేర్కొన్నారు.
అని కూడా కాదు, తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకంటే ఈ కూటమిలో మిగతా వాళ్ళకి ఎవరికి కూడా పెద్ద వాయిస్ లేదు, వాళ్ళు ఉన్నా లేనట్టే కింద పరిగణిస్తా ఉన్నాం. ఇది కాకుండా లిక్కర్ పాలసీ గురించి వీళ్ళు చెప్తా ఉన్నారు. అసలు కనీసము నీతులు చెప్పడానికైనా కనీసం సిగ్గుండాలి కదండి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యం షాపులు రోడ్ల పైన తాగేస్తున్నారు డైరెక్ట్ గా. అక్కడ మద్యం షాపు బయట నుంచుని గ్లాసులు అక్కడే పెట్టేస్తున్నారు, డైరెక్ట్ గా ఎత్తేసి అక్కడే గ్లాసులు పెడతా ఉన్నారు. డైరెక్ట్ నడి రోడ్డు పైన వ్యవహారం జరుగుతా ఉంది. పర్మిట్ రూమ్లు, ప్రతి బ్రాందీ షాప్ కి పర్మిట్ రూమే, డైరెక్ట్ గా ఓపెన్ గా అక్కడ లోపల కూర్చోబెట్టి యథేచ్ఛగా తాగిస్తా ఉన్నారు. వీధికి ఒక బెల్ట్ షాప్, వీధికి ఒక బెల్ట్ షాప్ నిర్వహిస్తా ఉన్నారు రాష్ట్ర వ్యాప్తంగా. ఇది ఓపెన్ గా జరుగుతా ఉంది. వీళ్ళు మళ్ళీ సిట్ గురించి చేసాము, మద్యం అక్రమాలు జరిగినాయి అని వీళ్ళు మాట్లాడుతా ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లే, దొంగే దొంగ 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 అని చెప్తున్నట్టు చందంగా ఇక్కడ కనబడతా ఉంది. బాబు గారు చేసిన మద్యం దోపిడీ నెవర్ బిఫోర్, ఇంకా ఎవర్ ఆఫ్టర్ కూడా ఎవడు కూడా చేయలేడు కూడా మీకులాగా. అంత దారుణంగా తెలుగుదేశము బందిపోట్ల ముఠ అంటారు చూసారా, ఆ బందిపోట్ల ముఠ ఆంధ్ర రాష్ట్రం పైన రాబందుల్లా పడి, మద్యం పైన, ఇసుక పైన, భూముల పైన పడి రాబందుల్లా పడి మొత్తము బందిపోట్ల ముఠా పడింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పైన. ఇవాళ మీరు ఎవరినైనా టచ్ చేయండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మద్యము ఏ రకంగా జరుగుతా ఉంది.